ఒంటరి వాడిని చేశారమ్మా నన్ను, ఒంటరి వాడిని. నువ్వు ఒంటరి వాడువా బాబు? నువ్వు ఒంటరి వాడివా? సావు కొట్టి కళ్ళు చెవులు మూస్తున్నావు అందరికి, నువ్వు ఒంటరి వాడు. మాట్లాడితే సిద్ధం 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 సాగుకొట్టేస్తున్నాడే. అలాగే కదా ఆయన సిద్ధం దేనికి చూద్దాం. నువ్వు సిద్ధం అంటే మేము యుద్ధం అంటాం.
జగన్మోహన్ రెడ్డి గారు సిద్ధం అంటంటే pawan kalyan గారు యుద్ధం అంటాడంట. ఏం దేనికి యుద్ధానికి సిద్ధం pawan kalyan? మేము పేదవాడికి మంచి చేయటానికి సిద్ధం. ఆ పేదవాడికి మంచి జరగడం కోసం ఎందాకైనా పోరాటానికి మేము సిద్ధంగా ఉన్నాం. ఎన్నికల రణక్షేత్రంలో ఒంటరిగా వచ్చి మీ అందరినీ మట్టి కరిపించడానికి మేము సిద్ధంగా ఉన్నాం. నువ్వు ఏ యుద్ధానికి సిద్ధంగా ఉన్నావో సవాలు విసురుతా ఉన్నావు రమ్మని. అసలు యుద్ధం అనేటటువంటి మాట మాట్లాడేటటువంటి అర్హత నీకు నీ పార్టీకి లేదు. రెండు వేల ఎనిమిదవ సంవత్సరంలో రాజకీయాల్లోకి వచ్చి రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం అంటే పదహారు సంవత్సరాలుగా ఒక ఎమ్మెల్యేగానే కంటెస్ట్ చేసి ఎమ్మెల్యేగా రెండు చోట్ల ఓడిపోయి కనీసం ఈ రోజుకి ఒక వార్డు మెంబర్ కూడా కానీ నువ్వు దేనికి యుద్ధం అంటావు? మేము ఈరోజు పేదవాడికి పెత్తందారులకి మధ్య జరుగుతున్నటువంటి పోరాటంలో పేదవాడి పక్కన అండగా నిలబడి ఆ పేదవాడికి మంచి చేయటం కోసం మీలాంటి రాక్షస మోకతో మే మేము యుద్ధం చేస్తా ఉన్నాం. ఈ పేదవాడికి మంచిని కొనసాగించడానికి మళ్ళీ మమ్మల్ని అధికారం ఇవ్వండి. సో మా ద్వారా మంచి జరిగితేనే మాకు అధికారం ఇవ్వండి, మా ద్వారా మంచి జరిగితేనే మాకు ఓటు వేయండి, మేము ఈ పథకాలన్నింటినీ కొనసాగిస్తామని చెప్పి మేము రాష్ట్ర వ్యాప్తంగా నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో మా అభ్యర్థుల్ని నూట డెబ్బై ఐదుకు నూట డెబ్బై ఐదు గెలిపించమని చెప్పి ఈరోజు మేము సిద్ధంగా ఉన్నాం, గెలిపించడానికి సిద్ధంగా ఉన్నారు అని చెప్పి ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజానీకం సిద్ధంగా ఉన్నారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని గెలిపించడానికి. నువ్వు జగన్మోహన్ రెడ్డి అనే ఒక మగాడిని ఎదుర్కోవడానికి నువ్వు, చంద్రబాబు నాయుడు, నాలుగు పత్రికలు, ఒక నాలుగు టీవీ ఛానళ్ళు, ఏదైతే మళ్ళీ భారతీయ జనతా పార్టీ, కమ్యూనిస్టులు, కాంగ్రెస్, ఇన్ని రాజకీయ పార్టీలు కలిపి ఒక్కడ మీద మీరు యుద్ధం చేయడానికి వస్తున్నారు అంటే ఒక వ్యక్తిని ఎదుర్కోవటం కోసం ఇంతమంది గుంపులుగా వచ్చి మీరు యుద్ధం చేస్తే దాన్ని యుద్ధం అనరు. ఒంటరిగా వచ్చి సయ్యా యుద్ధానికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీతో ఒంటరిగా వచ్చి మమ్మల్ని ఎదుర్కొనేటటువంటి సత్తా లేని మీరు యుద్ధానికి సిద్ధం, మేము యుద్ధం చేస్తాం. మీరు పేదవాడికి వ్యతిరేకంగా యుద్ధం చేస్తానే ఉన్నారు, పేదవాడికి మంచి జరగకూడదని యుద్ధం చేస్తానే ఉన్నారు. జగన్మోహన్ రెడ్డి గారేమో పేదవాడికి మంచి జరగాలని చెప్పి న్యాయస్థానాల దాకా వెళ్ళి పేదవాడి మంచి కోసం మేము యుద్ధం చేస్తూ ఉంటే పేదవాడికి వ్యతిరేకంగా మీరు యుద్ధం చేస్తూ ఉన్నారు.
మీరు పెత్తందారుల తరపున యుద్ధం చేస్తూ ఉన్నారు, పెత్తందారి మనస్తత్వంతో యుద్ధం చేస్తూ ఉన్నారు. పేదవాడికి మంచి జరగకూడదు అనేటటువంటి తలంపుతో రాజధానిలో ఇళ్ల పట్టాలు ఇవ్వద్దని చెప్పి మీరు యుద్ధం చేశారు. ఇదే విధంగా పేదవాడికి ఇంగ్లీష్ మీడియం విద్య వద్దని చెప్పి మీరు యుద్ధం చేశారు. ఈ అభివృద్ధి వికేంద్రీకరణ జరగకూడదని మీరు యుద్ధం చేశారు. బట్ మేము అదే అభివృద్ధి వికేంద్రీకరణ జరగాలి, పేదవాడికి మంచి జరగాలి, ఇంగ్లీష్ మీడియం విద్య పెట్టాలి, ఇవన్నీ మేము పేదవాడికి అండగా నిలబడి మేము యుద్ధం చేస్తే, నువ్వు పేదవాడికి వ్యతిరేకంగా యుద్ధం చేసి మీరు సిద్ధం అంటే నేను యుద్ధానికి యుద్ధం అంటాడంట. ఏంది, ఎన్ని సీట్లో యుద్ధానికి సిద్ధం? చంద్రబాబు నాయుడు వేసి ముష్టి ఐదో పది సీట్లలో యుద్ధానికి సిద్ధమా? చంద్రబాబు నాయుడు ఇచ్చేటటువంటి ఐదు పది సీట్లతో ఎవరి మీద యుద్ధానికి వస్తావు? నూట డెబ్బై ఐదుకు నూట డెబ్బై ఐదు సీట్లు ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కొట్టి మేము ఈ రాష్ట్ర ప్రజలకు మళ్ళీ మంచి చేయడానికి సిద్ధంగా ఉన్నామని చెప్పి ఎస్ సిద్ధం అనేటటువంటి పోస్టర్లు వేసాం. మీరు యుద్ధానికి వస్తారా లేదంటే ఇంకా దేనికి వస్తారో రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో, రెండు నెలల్లో జరగబోయేటటువంటి ఎన్నికల్లో తేల్చుకుందాం. ఈ ప్రజాక్షేత్రంలో ఎన్నికల యుద్ధంలో ఎవరు మట్టి గరుస్తారో ఖచ్చితంగా ప్రజల తీర్పుతో రెండు వేల పంతొమ్మిదిలో ఏ విధంగా మిమ్మల్ని మట్టి కరిపించారో మళ్ళీ అదే తీర్పుతో మళ్ళీ మిమ్మల్ని ప్రజలు మరొకసారి మీకు అటువంటి తీర్పు ఇచ్చి మళ్ళీ మిమ్మల్ని మట్టి కరిపించబోతున్నారని మాత్రం స్పష్టంగా చెప్తా ఉన్నాం.
ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి.